రేపటి నుంచి బీజేపీ విజయ సంకల్ప యాత్రలు చేపట్టనుంది. నేడు ప్రచార రథాలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పూజ చేయనున్నారు. ఐదు క్లస్టర్లలో ఒకేసారి బస్సు యాత్రలకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యాత్రలో అస్సాం, గోవా సీఎంలు, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీల, అదేవిధంగా బీజేపీ నేతలు కూడా పాల్గొనున్నారు. నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర బీజేపీ రథయాత్రలు కూడా చేయనుంది. యాత్రల ముగింపు సభకు ప్రధాని మోదీ కూడా హాజరు కానున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక బీజేపీ చేపట్టనున్న విజయ సంకల్ప యాత్రలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. Prem.
Thank you Chandu. రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా కూడా విజయ సంకల్ప యాత్ర కూడా బీజేపీ ప్రారంభించబోతుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కూడా ఈ యాత్రని కూడా కీలకంగా మారబోతుందని కూడా చెప్పొచ్చు. అయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాలను కూడా ఇప్పటికే ఐదు క్లస్టర్లుగా కూడా డివైడ్ చేయడం కూడా జరిగింది. ఐదు వేరు వేరు క్లస్టర్లుగా కొనసాగుతున్నటువంటి ఈ యాత్రలో ఒక్కో రోజు అంటే ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో పదిహేడు ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో కూడా పూర్తిగా ఖచ్చితంగా ఒక్కొక్క రోజు యాత్రలో కూడా రెండు నుంచి మూడు అసెంబ్లీ స్థానాల్లో కూడా ఆ ఈ యాత్ర కవర్ చేసే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఐదు ఐదు క్లస్టర్లుగా ఏర్పాటు చేసినటువంటి ఈ పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో కూడా వేరు వేరుగా కొనసాగేటువంటి ఈ యాత్రలో కూడా దేశానికి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈ యాత్రలో పాల్గొనబోయేటువంటి అవకాశం కూడా ఉండబోతుందో కూడా తెలుస్తుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా పూర్తిగా పదిహేడు స్థానాల్లో ఖచ్చితంగా డబుల్ డిజిట్ ని సాధించే దిశగా కూడా ఈ యాత్ర ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. బీజేపీ పూర్తి స్థాయిలో కూడా పనిచేస్తూ కూడా అంటే ఖచ్చితంగా ఇప్పుడు జరిగేటటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా డబుల్ డిజిట్ పది నుంచి పన్నెండు అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలను కూడా సాధించుకునే దిశగా కూడా బీజేపీ ముందుకు వెళ్తుందని కూడా చెప్పొచ్చు. అయితే ఖచ్చితంగా కూడా ఇప్పటికే రాష్ట్రంలో కొనసాగేటటువంటి ఈ రాజకీయ పరిణామాల నేపథ్యంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే ఇతర పార్టీలతో కూడా పొత్తు పెట్టుకునేది లేదని చెప్పేసి ఇప్పటికే పూర్తి స్థాయిలో పార్టీ అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా రాబోయే పార్లమెంట్ స్థానాల్లో డబుల్ డిజిట్ ని సాధించే దిశగా కూడా ఈ యాత్ర కొనసాగబోతుందని కూడా చెప్పొచ్చు. ఈ యాత్ర ముగిసిన అనంతరం కూడా కీలకమైనటువంటి జాతీయ నేతలు అమిత్ షా కావచ్చు, లేదంటే మోడీ ద్వారా మోడీ కావచ్చు, వీళ్ళు ఇద్దరులో ఒకరు ఒకరితో అయితే ఖచ్చితంగా హైదరాబాద్ వ్యాప్తంగా లేదంటే తెలంగాణలో ఉత్తర తెలంగాణ లేదంటే దక్షిణ తెలంగాణలో ఏర్పాటు చేయబోయే ఒక భారీ బహిరంగ సభలో కూడా పాల్గొనబోయే అవకాశం కూడా ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
Right Prem, thank you.